శ్రీ సాయి సచ్చరిత్రము ఆరవ అధ్యాయము. గురు గురుకర స్పర్శ ప్రభావము, శ్రీరామనవమి ఉత్సవము, దాని ప్రారంభము, పరిణామము మొదలగునవి, మసీదు మరామతులు. గురుకర స్పర్శ ప్రభావం. సంసారమును సాగరములో జీవుడనెడి ఎవడను సద్గురుడే సారంగుడైనప్పుడు అది సులభముగా సురక్షితముగాను గమ్యమును చేరును. సద్గురువు అనగానే సాయిబాబా స్మరణకు వచ్చుచున్నారు. నా కండ్ల ఎదుట సాయిబాబా నిలిచియున్నట్లు, నా ఎదు నా నుదుట ఊది పెట్టుచున్నట్లు, నా శిరస్సుపై చేయి వేసి ఆశీర్వదించుచున్నట్లు పుడముచున్నది. నా మనసు సంతోషముతో నిండిపోయి కండ్ల నుండి ప్రేమ పొంగి పొరలుచున్నది. గురుహస్త స్పర్శ మహిమ అద్భుతమైనది. ప్రళయాగ్నిచే కూడా కాలనట్టి వాసనామయమైన సూక్ష్మ శరీరము గురుకర స్పర్శ తగులగానే భస్మమైపోవును. అనేక జన్మార్జిత పాప సంచయము పటాపంచలైపోవును. ఆధ్యాత్మిక సంబంధమైన విషయములు వినుటకే విసుగుపడు వారికి వాక్కు కూడా నెమ్మదిగా పొందును. ఈ సాయి సుందర రూపము కాంచుట తోడనే కంఠము ఆనంది ఆనందాతిరేకముతో దగ్ధమగును. కన్నుల నుండి ఆనందాశ్రువులు పొంగిపొరలును. హృదయము భావోద్రేకముతో ఉక్కిరిబిక్కిరగును. నేనా తానాను పరబ్రహ్మ స్వరూపమును స్ఫురణ మేల్కొని ఆత్మసాక్షాత్కారానందమును కలిగించును. నేను నీవు అను భేదభావము తొలగించి బ్రహ్మైక్యానుభవము సిద్ధింపచేయును. నేను వేద పురాణ ది స్కంధములు చదువునప్పుడు నా సద్గురుమూర్తియే అడుగడుగునా జ్ఞప్తికి వచ్చుచుండును. నా సద్గురువైన శ్రీ సాయిబాబా శ్రీరాముడుగాను శ్రీకృష్ణుడుగాను నా ముందు నిలిచి తన లీలలను తానే వినిపింపచేయునట్లు తోచును. నేను భాగవత పారాయణమును పూనుకొనగానే శ్రీ సాయి ఆపాదమస్తకం వలె కృష్ణుని వలె కనిపించును. భాగవతమో ఉద్ధవ గీతమో తామే పాడుచున్నట్లుగా అనిపించును. ఎవరితోనైనా సంభాషించుచున్నప్పుడు సాయిబాబా కథలే ఉదాహరణముగా నిచ్చుట జ్ఞప్తికి వచ్చును. నాకై నేను ఏదైనా వ్రాయ తలపెట్టినచో ఒక్క మాట గాని వాక్యం గాని రాయుటకు రాదు. వారి ఆశీర్వాదము ఆశీర్వాదము లభించిన వెంటనే రచన ధారకు అంతు లేనట్లుగా సాగిపోవును. భక్తునిలో అహంకారం విజృంభించగానే బాబా దానిని అణిచివేయును. తన శక్తితో వారి కోరికలను నెరవేర్చి సంతుష్టి చేసి ఆశీర్వదించును. సాయి పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి సర్వస్వ శరణాగతి చేసిన వారికి ధర్మ, అర్థ, కామ, మోక్షములు కరతలములుగా అగును. భవగ భగవత్ సాన్నిధ్యమునకు పోవుటకు కర్మ, జ్ఞాన, యోగ, భక్తి మార్గములనెడి నాలుగు త్రోవలు గలవు. అన్నింటిలోనూ భక్తి మార్గము కష్టమైనది. అది ముండ్లు గోతులతో నిండియుండును. సద్గురుని సహాయముతో ముండ్ల గోతులను తప్పించుకుని ముందుకు సాగినచో గమ్యస్థానం అవలీలగా చేరవచ్చును. ఈ సత్యము దృఢముగా నమ్ముడని శ్రీ సాయిబాబా నొక్కి వక్కాణించెడివారు. స్వయం సత్తాకమైన బ్రహ్మము జగత్తును సృష్టించును. ఆ బ్రహ్మము యొక్క శక్తి, మాయ, సృష్టి అను ఈ మూడింటి గురించిన తత్వ విచారం చేసి వాస్తవమునకి మూడు ఒక్కటియే అని సిద్ధాంతీకరించి బాబా తన భక్తుల శ్రేయస్సుకై అభయ ప్రదాన వాక్యములను రచయిత క్రిందిగా ఉదహరించుచున్నాడు. నా భక్తుని ఇంటిలో అన్నవస్త్రములకు ఎప్పుడూ లోటుండదు. నా యందే మనస్సు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించు వారి యోగక్షేమములు నేను చూసెదను. కావున వస్త్రాహారముల కొరకు ప్రయాసపడవద్దు. నీకేమైనా కావలసి నా భగవంతుని వేడుకొనుము. ప్రపంచంలో కీర్తి ప్రతిష్టలకై ప్రాకులాడుట మాని దైవము యొక్క దర్బారులో మన్ననలు పొందుటకు, భగవంతుని కరుణా కటాక్షములు సంపాదించుటకు యత్నించుము. ప్రపంచ గౌరవమందు భ్రమను విడువము. మనసునందు ఇష్టదైవము యొక్క ఆకారం నిలుపుము. సమస్తేంద్రియములను మనసును భగవంతునికి ఆరాధన కొరకే నియమింపుము. ఇతరుల వైపు మనసుని పోనివ్వకము. ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తినందుంచుకొనుము. మనసును ధన సంపార్జ ధన సంపార్జనము, దేహపోషణ, గృహ సంరక్షణ మొదలగు విషయముల పట్ల సంచరించకుండా గట్టిగా నిలుపుము. అప్పుడది నెమ్మది వహించి శాంతముగాను చింతారహితముగాను ఉండును. మనసు సరైన సాంగత్యంలో నున్నదనుటకు ఇదియే గుర్తు. చంచల మనసునకు స్వాస్థ్యము చిక్కదు. బాబా మాటలు ఉదహరించిన పిమ్మట గ్రంథకర్త షిరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవము వర్ణించుటకు పూనుకొనెను. షిరిడీలో జరుగు ఉత్సవములన్నింటిలోనూ శ్రీరామనవమి ఉత్సవమే గొప్పది. సాయిలీల పంతొమ్మిది వందల ఇరవై ఐదు పుట నూట తొంభై ఏడు పత్రికలో షిరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవం గురించి విపులముగా వర్ణించబడింది. దాని సంగ్రహం ఇక్కడ పేర్కొనబడుచున్నది. కోపర్గాంలో గోపాలరావు గుండనునతడు పోలీసు సర్కిల్ ఇన్స్పెక్టర్గా నుండెను. అతడు బాబాకు గొప్ప భక్తుడు. అతనికి ముగ్గురు భార్యలు ఉన్నప్పటికీ సంతానం కలగలేదు. శ్రీ సాయి ఆశీర్వచనంచే అతనికి ఒక కొడుకు పుట్టెను. ఆనందంలో ఆనంద సమయంలో అతనికి షిరిడీలో ఉరుసు ఉత్సవం నిర్వహించవలెనని ఆలోచన కలిగెను. తన ఆలోచనలను తాత్యా కోతే పాటీలు, దాదా కోతే పాటీలు, మాధవరావు దేశపాండే తదితర తక్కిన సాయి భక్తులు ముందుంచెను. వారంతా దీనిని ఆమోదించిరి. బాబా ఆశీర్వాదమును అనుమతి పొందిరి. ఇది పంతొమ్మిది ఇది పద్దెనిమిది వందల తొంభై ఏడులో జరిగిన ఉరుసు ఉత్సవం జరుపుకొనడానికి జిల్లా కలెక్టర్ అనుమతికి దరఖాస్తు పెట్టారు. గ్రామస్తులు కులకర్ణి కరణము దానిపై ఏదో వ్యతిరేకంగా చెప్పినందున అనుమతి రాలేదు. కానీ బాబా ఆశీర్వదించి ఉండుటచే మరలా యత్నించగా వెంటనే అనుమతి వచ్చెను. బాబా సలహాను అనుసరించి ఉరుసు ఉత్సవం శ్రీరామనవమి చేయుటకు నిశ్చయించిరి. ఈ ఉరుసు ఉత్సవం శ్రీరామనవమి నాడు జరుపుటలో కోమనటలో హిందువుల మహమ్మదీయుల సమైక్యతాభావము బాబా ఉద్దేశము కాబోలు. భవిష్యత్ సంఘటనలను బట్టి చూడగా బాబా సంకల్పం నెరవేరినట్లు స్పష్టమగును. ఉత్సవం జరుపుటకు అనుమతి అయితే వచ్చెను. కానీ ఇతర అవాంతరములు కొన్ని తలెత్తెను. చిన్న గ్రామమైన షిరిడీలో నీటి ఎద్దడి అధికంగా నుండెను. గ్రామమంతటికి రెండు నూతులుండేవి. ఒకటి ఎండాకాలంలో ఎండిపోవుచుండెను. రెండవ దానిలో నీళ్లు ఉప్పనవి. బాబాకు నివేదించగా బాబా ఆ ఉప్పునీటి బావిలో పువ్వులు వేసెను. ఆశ్చర్యకరంగా ఆ ఉప్పునీరు మంచినీళ్లుగా మారిపోయినవి. ఆ నీరు కూడా చాలకపోవుటచే తాత్యా పాటీలు దూరము నుంచి మూటల ద్వారా నీరు తెప్పించెను. తాత్కాలికంగా అంబళ్ళు వెలసినవి. కుస్తీ పోటీల కొరకు ఏర్పాట్లు చేయబడినవి. గోపాలరావు గుండెనకు ఒక మిత్రుడు కలడు. వారి పేరు దాము అన్నా కాసార్. అతనిది అహ్మద్ నగర్. అతనికి ఇద్దరు భార్యలున్నప్పటికీ సంతానం లేకుండెను. అతనికి కూడా బాబా ఆశీర్వాదం చేత పుత్ర సంతానం కలిగెను. ఉత్సవం కొరకు ఒక జెండా తయారు చేయించవలెనని గోపాలరావు అతనికి పురమాయించెను. అటులనే నానాసాహెబ్ నిమోన్కర్కు ఒక నగిషీ జెండా తెమ్మని కోరెను. ఈ రెండు జెండాలను ఉత్సవముతో తీసుకొనిపోయి మసీదు రెండు మూలలయందు నిలబెట్టిరి. ఈ పద్ధతి ఇప్పటికిని అవలంబించుచున్నారు. బాబా తాము నివసించిన ఆ మసీదు ద్వారకామాయి అని పిలిచెడివారు. చందనోత్సవము సుమారు ఐదేళ్ల తరువాత ఈ ఉత్సవముతో పాటు ఇంకొక ఉత్సవము కూడా ప్రారంభమైనను. కొర కొరహల్లా గ్రామముకు చెందిన అమీర్ షక్కర్ దలాల్ అను మహమ్మదీయ భక్తుడు చందన ఉత్సవమును ప్రారంభించెను. ఈ ఉత్సవము గొప్ప మహమ్మదీయ ఫకీరులకు గౌరవార్థముగా చేయుదురు. వెడల్పు పల్లెరములో చందనము ముద్దనుంచి తలపై పెట్టుకుని సాంబ్రాణి ధూపములతో బాజా భజంత్రీలతో ఉత్సవము సాగించెను. ఉత్సవము ఊరేగిన పిమ్మట మసీదునకు వచ్చి మసీదు గూటి మింబారులోను పైన చందనము చేతితో నందరూ తట్టెదరు. మొదటి మూడు సంవత్సరములు ఈ ఉత్సవమును అమీర్ షక్కర్ నిర్వహించెను. పిమ్మట అతని భార్య సేవను కొనసాగించెను. ఒకే దినమందు పగలు హిందువులచే జెండా ఉత్సవము, రాత్రులయందు మహమ్మదీయులచే చందనోత్సవము ఏ అరమరికలు లేకుండా జరుగుచున్నవి. షిరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవం బాబా భక్తులకు ముఖ్యమైనది, పవిత్రమైనది. భక్తులందరూ వచ్చి ఈ ఉత్సవంలో పాల్గొనుచుండిరి. బయటి ఏర్పాట్లన్నీ తాత్యా కొత్యా పాటిల్ చూచుకొనెడివారు. ఇంటి లోపల చేయవలసినవన్నీయు రాధాకృష్ణమాయి అను భక్తురాలు చూచుచుండెను. ఉత్సవ దినములలో ఆమె నివాసము భక్తులతో నిండిపోయేది. ఆమె వారికి కావలసిన ఏర్పాట్లు చూచుకొనుటయే కాక ఉత్సవములకు కావలసిన సరంజామా అంతయు సిద్ధపరచుచుండెను. అంతేకాదు, స్వయంగా ఆమె మసీదును శుభ్రపరిచి గోడలకు సున్నము వేయుచుండెను. మసీదు గోడలు బాబా వెలిగించు ధూని మూలంగా మసిపట్టి ఉండెడివి. మండుచున్న ధూనితో సహా మసీదులోని వస్తువులన్నింటినీ తీసి బయటపెట్టి మసీదు గోడలను చక్కగా కడిగి వెల్లవేయుచుండెను. ఆమె ఇదంతయు బాబా దినము మార్చి దినము చావిడిలో పరుండినప్పుడు చేసెడిది. ఈ పనిని శ్రీరామనవమికి ఒక్కరోజు ముందే పూర్తి చేయుచుండెను. పేదలకు అన్నదానమనగా చాలా ప్రీతి. అందుచేత ఈ ఉత్సవం సమయమందు అన్నదానము విరివిగా చేయుచుండిరి. భోజన పదార్థములు, మిఠాయిలు రాధాకృష్ణమాయి ఇంటిలో విస్తారముగా వండబడేవి. అనేక మంది సంపన్నులైన సాయి భక్తులు స్వచ్ఛందంగా పూనుకుని ఈ సేవలో పాల్గొనుచుండెడివారు. ఉరుసు ఉత్సవము శ్రీరామనవమి ఉత్సవముగా మారిన వైభవం. ఈ ప్రకారముగా పద్దెనిమిది వందల తొంభై ఏడు నుండి పంతొమ్మిది వందల పదకొండు వరకు ఉరుసు ఉత్సవము శ్రీరామనవమి నాడు వైభవముగా జరుగుచుండెను. వృద్ధియగుచు ప్రాముఖ్యము సంతరించుకొనెను. పంతొమ్మిది వందల పన్నెండులో ఈ ఉత్సవముకు సంబంధించిన ఒక మార్పు జరిగెను. శ్రీ సాయినాథ సగుణోపాసము గ్రంథకర్త అయిన కృష్ణారావు జోగేశ్వర్ భీష్మ అనువారు దాదాసాహెబ్ కపట్కర్ అమరావతితో కలిసి ఉత్సవమునకు వచ్చెను. వారు దీక్షిత్ వాడాలో బస చేసిరి. ఉత్సవము ముందు కృష్ణారావు దీక్షిత్ వాడా వసారాలో పనుకొనియుండెను. ఆ సమయంలో లక్ష్మణరావు ఉరఫ్ కాకా మహాజని పూజా పరికరములతో పళ్ళెంతో మసీదునకు పోవుచుండెను. చూడగానే భీష్మకు కొత్త ఆలోచన తట్టెను. వెంటనే కాకా మహాజనిని దగ్గరకు పిలిచి అతనితో, ఉరుసు ఉత్సవమును శ్రీరామనవమి నాడు చేయుమనుటలో భగవదుద్దేశం ఏదైనా ఉండవచ్చును. శ్రీరామనవమి హిందువులకు చాలా ముఖ్యమైన పర్వదినం. ఈ దినమందు రామజన్మోత్సవమును ఏల జరుపకూడదని అడిగెను. కాకా మహాజని ఆలోచన బాగా నచ్చినది. తన సంకల్పము బాబా అనుమతి సంపాదించుటకు ఆయత్తమైరి. కాని భగవత్ సంకీర్తన చేయుటకు అంత తక్కువ వ్యవధిలో హరిదాసును సంపాదించుట కష్టము. ఆ సమస్య కూడా తుదకు భీష్మయే పరిష్కరించెను. ఎట్లనగా అతని వద్ద రామ వ్యాఖ్యానము, శ్రీరాముని చరిత్ర సిద్ధముగా నుండుటచే అతడే దానిని సంకీర్తన చేయుటకు, కాకా మహాజని హార్మోనియం వాయించుటకు తీర్మానించిరి. చక్కెరతో కలిపిన శొంఠి కూడా ప్రసాదముగా రాధాకృష్ణమాయి చేయుటకు ఏర్పాట్లయ్యెను. బాబా అనుమతి పొందుటకై వారు మసీదుకు పోయిరి. సర్వజ్ఞుడైన బాబా వాడాలో ఏమి జరుగుతుందని ఆ మహాజనిని ప్రశ్నించెను. అడిగిన ప్రశ్నలో అంతరార్థమును మహాజని గ్రహించలేక ఏమీ జవాబివ్వక మౌనముగా నుండెను. బాబా అదే ప్రశ్న భీష్మను అడిగెను. అతడు శ్రీరామనవమి ఉత్సవము చేయవలెనని తమ ఆలోచనను వివరించి అందులకు బాబా అనుమతి నివ్వవలెనని కోరెను. బాబా వెంటనే ఆశీర్వదించెను. అందరూ సంతసించి రామజయంతి ఉత్సవమునకు సంసిద్ధులైరి. ఆ మరుసటి దినము మసీదును అలంకరించి రాధాకృష్ణమాయి ఒక ఉయ్యాల తెచ్చెను. దానిని బాబా ఆసనము ముందు వేలాడగట్టిరి. శ్రీరామ జన్మ వేడుక ప్రారంభమాయెను. భీష్ముడు చెప్పుటకు లేచెను. మహాజని హార్మోనియము ముందు కూర్చొనెను. అప్పుడే లెండి నుండి మసీదుకు వచ్చిన బాబా అదంతయు చూచి మహాజనిని పిలిపించెను. రామజన్మోత్సవము జరుపుటకు బాబా ఒప్పుకొనునో లేదో ఏమగునో అని జంకుతూ అతడు బాబా వద్దకు వెళ్ళెను. అది అంతయు ఏమని అడిగెను. అక్కడ ఉయ్యాల ఎందుకు కట్టిరని బాబా అతనిని అడిగెను. ఈ శ్రీరామనవమి మహోత్సవం ప్రారంభమైందని కట్టిరనియు అతడు చెప్పెను. బాబా మసీదులో నుండి భగవంతుని నిర్గుణ స్వరూపమును సూచించు నింబారు గూడు నుండి రెండు పూలమాలలు తీసి ఒకటి మహాజని మెడలో వేసి ఇంకొకటి భీష్మకు పంపెను. హరికథ ప్రారంభమాయెను. రామకథా సంకీర్తనము ముగియగానే బాజా భజంత్రీ ధ్వనులతో మధ్య శ్రీరామచంద్రమూర్తికి జై అను జయ జయ ధ్వానములు చేయుచు పరమోత్సాహంతో అందరూ ఒకరిపై ఒకరు గులాలు జల్లుకొనిరి. అంతలోనే ఒక గర్జన వినపడెను. భక్తులు జల్లుకొనుచున్న గులాలు ఎటులనో సాయిబాబా కంటిలో పడెను. బాబా కోపంతో బిగ్గరగా తిట్టుట ప్రారంభించెను. అది చూచి చాలామంది భయంతో పారిపోయిరి. కానీ బాబా యొక్క సాన్నిహిత్యవర్తులు అవన్నీ తిట్ల రూపంలో బాబా తమకిచ్చిన ఆశీర్వాదం ఆశీర్వాదములని గ్రహించి కదలక అక్కడే ఉండిరి. శ్రీరామ జయంతి నాడు రావణుడనడి అహంకారాది అరిషడ్వర్గములను సంహరించుటకు శ్రీ సాయి రూపంలోనున్న శ్రీరాముడు ఆగ్రహించుట సహజమే కదా అని భావించిరి. షిరిడీలో ఏదైనా క్రొత్తది ప్రారంభించినప్పుడెల్లా బాబా కోపగించుట ఒక రివాజు. దీనిని తెలిసిన వారు గమ్మున ఊరకుండిరి. తన ఉయ్యాలను బాబా విరుచునని భయంతో రాధాకృష్ణమాయి మహాజనిని పిలిచి ఉయ్యాల తీసుకుని రమ్మనెను. మహాజని పోయి దానిని నిప్పుచుండగా బాబా అతని వద్దకు పోయి ఉయ్యాలను తీయవలదని కొంతసేపటికి బాబా శాంతించెను. ఆనాటి మహాపూజ, ఆరతి మొదలగునవి ముగిసెను. సాయంత్రము మహాజని పోయి ఉయ్యాలను నిప్పుచుండగా ఇంకనూ దానిని అవసరమున్నదని కనుక దానిని విప్పవద్దని బాబా అతనిని వారించెను. రామజన్మ రామనవమి నాడు మరుసటి దినమున జరుపు గోపాలకోత్సవముతో గాని ఉత్సవం పూర్తి కాదని విషయం అప్పుడు భక్తులకు స్ఫురించెను. మరునాడు శ్రీకృష్ణ జననము కూడా నాడు పాటించు కలాహండి ఉత్సవమును జరిపిరి. కలాహండి అనగా నల్లని కుండలో అటుకులు, పెరుగు, ఉప్పు, కారం కలిపి వేలాడగట్టెదరు. హరికథ హరికథ సమాప్తమైన పిమ్మట దీనిని కర్రలతో పగులగొట్టెదరు. రాలిపడిన అటుకులు భక్తులు ప్రసాదముగా పంచిపెట్టెదరు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ మాదిరిగానే తన స్నేహితుడు గొల్లపిల్ల వాండ్రలకు పంచిపెట్టుచుండెను. ఆ మరుసటి దినమున ఇవన్నీ పూర్తి అయిన పిమ్మట సమ్మతించెను. శ్రీరామనవమి వేడుకలు ఈ విధంగా జరిగిపోవుచుండగా పగటివేళ పతాకోత్సవము, రాత్రియందు చందనోత్సవము కూడా యథావిధంగా జరిగేవి. ఆనాటి నుండి ఉరుసు ఉత్సవము శ్రీరామనవమి ఉత్సవముగా మారెను. పంతొమ్మిది వందల పదమూడు నుండి ఉత్సవములో అంశములు క్రమక్రమంగా హెచ్చినవి. చైత్ర పాడ్యమి నుంచి రాధాకృష్ణమాయి నామ సప్తాహము ప్రారంభించుచుండెను. భక్తులందరూ పంక్తుల వారీగా అందులో పాల్గొనెడిరి. ఒక్కొక్కప్పుడు రాధాకృష్ణమాయి కూడా వేకువజామునే భజలో భజనలో చేరుచుండెను. ఉత్సవములు దేశమంతటా జరుగుటచే హరికథా కాలక్షేపం చేయు హరిదాసులు దొరకుట దుర్లభంగా నుండెను. శ్రీరామనవమికి ఐదు ఆరు రోజుల ముందు ఆధునిక తుకారాం అని పిలువబడు బాలాబువా మాలి అను సంకీర్తనాకారుని కాకా మహాజని యాదృచ్ఛికంగా కలియుట తటస్థించినది. శ్రీరామనవమి నాడు సంకీర్తన చేయుటకు మహాజని అతనిని షిరిడీ తోడ్కొని వచ్చెను. ఆ మరుసటి సంవత్సరం కూడా అనగా పంతొమ్మిది వందల పద్నాలుగులో తన స్వగ్రామమైన సతారా జిల్లా బృహత్ సిద్ధ కవటే గ్రామంలో ప్లేగు వ్యాపించి ఉండుట చేత బాలాబువా సత్కార్ సంకీర్తనా కార్యక్రమములకు లేక ఖాళీగా ఉండెను. కాకాసాహెబ్ దీక్షిత్ ద్వారా బాబా అనుమతి పొంది అతడు షిరిడీ వచ్చి హరికథా సంకీర్తనము చేసెను. బాబా అతనిని తగినట్లు సత్కరించెను. పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరంలో ప్రతి సంవత్సరము శ్రీరామనవమి నాడు షిరిడీలో సంకీర్తన చేయు బాధ్యత శ్రీ దాసగణు మహారాజునకు బాబా అప్పగించుట ద్వారా ఏటా ఏటేటా ఒక్కొక్క కొత్త హరిదాసుని పిలుచు సమస్య సమస్య శాశ్వతముగా పరిష్కరింపబడెను. పంతొమ్మిది వందల పన్నెండు నుండి ఈ ఉత్సవము రాను రాను వృద్ధి పొందుచుండెను. చైత్రశుద్ధ అష్టమి మొదలు ద్వాదశి వరకు షిరిడీ తేనె త్రొట్టెవలె ప్రజలతో కిలకిలలాడుచుండెను. అంగళ్ళు సంఖ్య పెరిగిపోయెను. కుస్తీ పోటీలలో ప్రముఖులు మల్లులు పాల్గొనుచుండిరి. పెద్దలకు అన్నసంతర్పణ విరివిగా జరుగుచుండెను. రాధాకృష్ణమాయి కృషిచే షిరిడీ ఒక సంస్థానముగా పొందెను. వివిధములైన హంగులు అలంకారములు పెరిగినవి. అలంకరింపబడిన గుర్రము, పల్లకి, రథము, పాత్రలు, వెండి సామానులు, బాళ్ళీలు, వంటపాత్రలు, పటములు, నిలువుటద్దములు మొదలగునవి బహూకరింపబడిన. ఉత్సవమునకు ఏనుగులు కూడా వచ్చినవి. ఇవన్నీ ఎంతో హెచ్చినప్పటికీ సాయిబాబా వీనిని మాత్రమే వీనిని ఏమాత్రము లక్ష్యపెట్టక యథాపూర్వకంగా నిరాడంబరుడై ఉండెడివారు. ఈ ఉత్సవములో గమనింపవలసిన ముఖ్య విషయమేమనగా హిందువులు, మహమ్మదీయులు ఎట్టి అరమరికలు లేక కలిసిమెలిసి మత కలహములు షిరిడీలో తలెత్తలేదు. కలిసిమెలిసి ఉత్సవములో పాలు పంచుకొనెడివారు. ఈనాటి వరకు ఎటువంటి మత కలహములు షిరిడీలో తలెత్తలేదు. మొదట ఐదు వేల నుంచి ఏడు వరకు యాత్రికులు వచ్చేవారు. క్రమంగా ఈ సంఖ్య హెచ్చి డెబ్బై ఐదు వేల వరకు పెరిగింది. అంత పెద్ద సంఖ్యలో జనులు గుమిగూడినప్పటికీ ఎన్నడూ కూడా అంటువ్యాధులు గాని అల్లర్లు గాని సంభవించలేదు. గోపాలరావు గుండనకు ఇంకొక మంచి ఆలోచన తట్టెను. ఉరుసు ఉత్సవం ప్రారంభించిన విధంగానే మసీదును తగినట్లుగా తీర్చిదిద్దవలెనని నిశ్చయించుకొనెను. మసీదుకు మరమ్మతు చేయు నిమిత్తమై రాళ్లను తెప్పించి తెప్పించి చెక్కించెను. కానీ ఈ పని బాబా అమ్మంతకు నియమించ నియమించలేదు.
నానాసాహెబ్ చందోర్కర్కు ఆ సేవ లభించింది. రాళ్ల తాపన కార్యక్రమము నానా కాకాసాహెబ్ దీక్షిత్కు నియోగించబడెను. మసీదునకు మరమ్మతులు చేయుట మొదట బాబాకు ఇష్టము లేకుండెను. కాని భక్తుడగు మహల్సాపతి కల్పించుకుని ఎటులనో బాబా అనుమతిని సాధించెను. బాబా చావిడిలో పండుకొన్న ఒక్క రాత్రిలో మసీదునెల్ల చక్కని రాళ్లతో తాపనం చేయుట ముగించిరి. అప్పటి నుండి బాబా గోనెగుడ్డపై కూర్చుండుట మాని చిన్న పరుపు మీద కూర్చుండెవారు. గొప్ప వ్యయ ప్రయాసలతో పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో సభామండపము పూర్తి చేసిరి. మసీదునకు ముందున్న జాగా చాలా చిన్నది, సౌకర్యము లేకుండెను. కాకాసాహెబ్ దీక్షిత్ దానిని విశాలమైన విశాలపరచి పైకప్పు వేయదలచెను. ఎంతో డబ్బు పెట్టి ఇనుప స్తంభములు మొదలగునవి తెప్పించి పని ప్రారంభించెను. శ్రమపడి స్తంభములను నాటెడివారు. మరుసటి దినమున ప్రాతఃకాలమునే బాబా చావిడిలోనికి వచ్చి అది అంతయు చూచి కోపంతో వానిని పీకి పై పైరవాచే పారవేసేవారు. ఒకసారి బాబా మిక్కిలి కోపోద్రిక్తుడై వాటిని నాటిన ఇనుప స్తంభమును ఒక చేతితో పెకలించుతూ రెండవ చేతితో తాత్యా పాటిల్ పీకను పట్టుకొనెను. తాత్యా తలపాగను బలవంతంగా తీసి అది అగ్గిపుల్లతో నిప్పంటించి ఒక గోతిలో పారవేసెను. బాబా నేత్రములు నిప్పుకణముల వలె వెలుగుచుండెను. బాబా వైపు చూచుటకు కూడా ధైర్యము చాలకుండెను. అందరూ భయకంపితులైరి. బాబా తన జేబులో నుంచి ఒక రూపాయి తీసి అటు వైపు విసిరెను. అది శుభ సమయమునకు చేయు ఆహుతి వలె కనపడెను. తాత్యా కూడా చాలా భయపడెను. తాత్యాకి ఏమి జరుగునన్నది ఎవరికీ ఏమీ తెలియదు. కల్పించుకుని బాబా పట్టు నుండి తాత్యాను విడిపించుటకు ఎవ్వరికీ ధైర్యం చాలలేదు. ఇంతలో కుష్ఠరోగియు బాబా భక్తుడగు భాగోజీ షిండే కొంచెం ధైర్యం కూడగట్టుకుని ముందుగా ముందుకు పోగా బాబా వానిని ఒక ప్రక్కకు తోసివేసెను. మాధవరావు సమీపించబోగా బాబా అతనిపై ఇటుకరాయి రువ్వెను. ఎంతో మంది ఆ జోలికి పోదలచిరి. అందరికీ అదియే గట్టి పట్టెను. కాని కొంతసేపటికి బాబా శాంతించెను. ఒక దుకాణదారుని పిలిపించి వాని వద్ద నుంచి ఒక నగిషీ జరీపాగాను కొని తాత్యాను ప్రత్యేకముగా సంత్కరించుకుట సంత సత్కరించుటకై అన్నట్లు దానిని స్వయంగా తాత్యా తలకు చుట్టెను. బాబా యొక్క ఈ వింత చర్యను చూచిన వారెల్లరూ ఆశ్చర్యమగ్నులైరి. అంత త్వరలో బాబాకు ఎట్లు కోపము వచ్చెను? ఎందుచేతముగా తాత్యాను శిక్షించెను? వారి కోపము తక్షణమే ఎట్లు చల్లబడెను అని అందరూ ఆలోచించుచుండిరి. బాబా ఒక్కొక్క ఒక్కొక్కప్పుడు శాంతిమూర్తి వలె కూర్చుండి అత్యంత ప్రేమానురాగంతో మాట్లాడుచుండెవారు. అంతలోనే సకారణంగా కోపించెడివారు. అటువంటి సంఘటనలు అనేకములు గలవు. కానీ ఏది చెప్పవలెనో విషయము తేల్చుకొనలేకున్నాను. అందుచే నాకు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి చెప్పెదను. ఆరవ అధ్యాయము సంపూర్ణం. ఓం శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శ్రీ సాయి సచ్చరిత్ర.